గాజు బొమ్మ రెండవ భాగం. శ్యామ్ సుందర్తో ఎన్నో చెప్పాలనిపించింది. కానీ అతనికి టైం లేకుండా పోయింది. ఎన్నాళ్లకో తన మనస్సుకు నచ్చిన స్నేహితుడు ఎదురైనట్లు మనస్సు ఉప్పొంగిపోయింది ఆనందంతో. తలనొప్పి కూడా మర్చిపోయింది ఆ ఊహల్లో. కానీ అతడు వెళ్ళిపోగానే మళ్ళీ మనస్సు తిరగబడింది. గతంలోకి జారిపోకుండా పట్టుకోవాలని ప్రయత్నించింది. బిందు ఎంత ఆత్మీయంగా పిలిచాడతను. అతని ఊహల్లో నేనింత సన్నిహితంగా నిలిచిపోయానని నాకు తెలియదే. పరాయివాడిని కాదు అంటాడేమిటి? కరుణ హృదయాన నా కోసం తీయని స్నేహబంధం అల్లుకుని ఉంది. అతని మనసారా నాకు అనుబంధం ఉందా? కరుణ ఎంతో తను అంతే నాకు. ఎందుకింత సన్నిహితంగా వస్తున్నాడతడు? ఏ ఊహ క్షణం నిలవడం లేదు. కరుణ వచ్చే వరకు అలాగే అంతులేనన్ని ఊహలతో సతమతమవుతూనే ఉంది. కోపం తగ్గిపోయింది కరుణకి ఆమెను చూడగానే. మధ్యాహ్నం కాగానే వచ్చేసావటగా, తలనొప్పి తగ్గిందా అన్నది. తగ్గిపోయింది ఇప్పుడే. ఓయ్ జాగ్రత్త, వస్తోంది నా ప్రియమైన నేస్తం, పారిపో అన్నాను. భయం వేసిందేమో పాపం, నిన్ను చూడగానే తోకముడిచింది. చిరునవ్వు మెరిసింది ఆమె పెదవులపైన బిందు పరిహాసానికి. అబద్ధం కూడా అందంగా చెబుతావు బిందు. మళ్ళీ తిరగబడిందనుకుంటూనే కోపం. ఇదిగో అమ్మాయి, మరీ ఇంతగా పెంచుకోకు భారాన్ని. ఆ గాఢమైన అనుబంధానికి నిజం కూడా అబద్ధంలానే కనిపిస్తుంది. అయినా నాకు తెలియక అడుగుతాను, ఎందుకు ఇలా మీ అన్నా చెల్లెళ్ళిద్దరూ నా మనసుకు కూడా కాపలా కాస్తారు సిఐడిలా? ఏ మూల ఏ ఊహ కదిలినా మీకు కనిపిస్తుందేమిటి? ఏం నీకు నచ్చడం లేదా ఏమిటి మా కాపలా? నన్నన్నా ఒప్పుకుంటాను, అన్నయ్యను కూడా ముడివేస్తున్నావేమిటి? నీతో చనువుగా మాట్లాడిందెప్పుడు అతను? నీకు తెలియదేమో, కొంతమంది ఎక్కువగా మాట్లాడరు కానీ లోలోన మాటల్ని మించిన సన్నిహితులవుతారు కావాలనుకున్న వారికి. అయితే అన్నయ్య అంతేనంటావు అక్షరాల. ఏమిటి ఈవేళ అన్నయ్య మీదికి దండెత్తావు? ఆ అన్నయ్య నీ మీదకో దండయాత్ర తెస్తున్నాడని అమ్మాయి గారికి పెళ్లి చూపులట. ఏమిటా వాగుడు? ఎవరన్నారు నీతో? నేననడం లేదు తల్లి, మీ ప్రేమైన అన్నగారే అన్నారు అంటూ పరిహాసం జోడించి యథార్థాన్ని వినిపించింది కరుణకి. ఆమె ఆశ్చర్యపడింది ఎంతగానో. తల్లి రాసిన జాబులో కొన్ని మాటలు జ్ఞప్తికి వచ్చాయప్పుడు. ఈ వేసవిలో నీ చదువు ఆపితే మంచిదంటున్నాడమ్మా మామయ్య అని రాసింది. ఎందుకే కాబోలు అనుకున్నదామె. ఆ మాట విన్న క్షణం నుంచి కరుణకు దిగులు పట్టుకుంది. అమ్మకి ఈ మధ్య పెళ్లి మీద మరీ బెంగొచ్చి పడింది. ఇంకా చదువెందుకంటుంది మాటి మాటికి. నేనేం చేసుకోనసలు? పోనీలే, నువ్వు పెళ్లి చేసుకోవద్దు, ఆ వచ్చే దొరగారు నిన్ను చేసుకుంటాడులే. అంత దిగులు కోపం ఆ పరిహాసానికి దూది పింజల్లా ఎగిరిపోయాయి. నీ పని మరీ పిచ్చి పిచ్చిగా ఉంది. ఇంకేం, నువ్వు హాయిగా ఉండు, నా పీడ విరగడైపోతుందిగా ఇక.
కోప్పడకే తల్లి, నేను హాయిగా ఉంటానో ఉండనో ఈ ప్రసక్తితో ఎన్నాళ్ళు నా కోసం పెళ్లి చేసుకోకుండా ఉంటావు? ఉంటానని నేనేమి చెప్పలేదే. నీ పెళ్ళి ముందు కావాలి. ఓసి పిచ్చిదానా, నీకెలా చెప్పాలి? నాకా పెళ్ళా? ఇప్పుడా? ఎందుకలా వణికిపోతావు? ఏం ముసల్దానివైపోయావా? ఈ అందం చాలదా? నీ అందానికి తగినవాడు దొరకడనా? కరుణ, ప్లీజ్ ఇక మాట్లాడకు. ఎన్ని ఉన్నా సుఖం ఉండదు కొందరి బ్రతుకుల్లో. నేను అదే కోవకి చెందుతానని నీకు తెలియదు. నాకేమీ లోపం లేదు. కానీ జీవితానికి అర్థం కల్పించేదే దూరమైంది నాకు. ఏమిటని అడక్కు, నీకు చెప్పలేను. చెప్పి నీ గుండెల్లో నా కోసం మంటని రగిల్చి భరించలేను. నీ ఊహల్లో నేను గులాబీని, సంపెంగని, పున్నమి వెన్నెల నా జీవితం. ఈ భావనే ఉండాలి నీ మనసులో. అంతే. నిజం చెప్పి నీ దృష్టిలో అదృష్టవిహీనురాలిగా నిలబడలేను. ఆ నీ క్షోభ నన్ను కాల్చివేస్తుంది. అయితే మన స్నేహానికి అర్థమేమిటి? నీ గీతలు నువ్వు నా కరుణ, నన్ను అర్థం చేసుకో. అందరి మనస్తత్వాలు ఒకే రీతిగా ఉండవు. కొందరు మనసు విప్పి చెప్పుకుంటారు, కొందరు కొన్ని దాచుకుంటారు. అంత మాత్రాన అది స్నేహం కాకుండా పోదు. అర్థవంతం కాకుండా ఉండదు ఆ బంధం. మనసులు విప్పి చెప్పుకుంటేనే స్నేహమా ఏమిటి? మరేమంటావు? విసుగెందుకే తల్లి, స్నేహంలో ఇచ్చిపుచ్చుకోవడాలే ఎక్కువగా ఉండకూడదు. నీ ఊహలు నాకు నచ్చకపోవచ్చు, నా భావాలు నీకు అందంగా ఉండకపోవచ్చు. అది కాదు కావలసింది. ప్రతి మనస్సులో మంచి ఉంటుంది. అది తీయనిది, అమృతం కన్నా మించిన తీయనిది. ఆ తీయదనాన్ని పంచుకోవడమే స్నేహం. వెన్నెల కన్నా చల్లగా ఉంటుంది ఆ బంధం. కానివ్వు, చెప్పు, నీ మాట కాదన్నదెప్పుడు నేను అన్నది కరుణ. ఇంకెన్నాళ్ళు? 2-3 నెలల్లో వెళ్ళిపోతావు మరో ఇంటికి. అంతవరకు వినక తప్పదు మరి. ఆ మాట కరుణలోని దిగులుని ద్విగుణీకృతం చేసింది. ఆ రాత్రి ఇరువురికి నిద్రలేదు. అయినా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేకపోయారు. మాటల కందని బరువు పేరుకుపోయిందా ఇరువురి మనస్సుల్లో. పెదవి విప్పకపోయినా వెలువడుతున్న నిట్టూర్పులు లోలోన రగులుతున్న బాధని వినిపించుతూనే ఉన్నాయి. మరునాడు కూడా మౌనమే రాజైంది. ఏదో అవసరమైనప్పుడు మాత్రం పెదవులు కదిలేవి. కాలేజీ నుంచి వచ్చిన తర్వాత కొంచెంగా తేలికపడ్డాయి మనస్సులు. 2 రోజులు అలాగే నిరుత్సాహంగా గడిచిపోయాయి. మూడో రోజున హిమబిందు ముందుగా వచ్చేసింది ఇంటికి. మంచినీళ్లు తాగి కిచెన్లో నుంచి వస్తుండగా ఎదురయ్యాడు శ్యామ్ సుందర్. కరుణ ఏం చేస్తోంది? లోపలుందా అన్నాడు. లేదు, ఇంకా రాలేదు కాలేజీ నుంచి, ఇప్పుడే వస్తున్నారు అనుకుంటానే. మంచినీళ్లు తీసుకురమ్మంటారా? అతడు తల ఊపాడు కావాలని. ఆమె వెనకే తను వెళ్ళాడు కిచెన్లోకి. వెనుదిరిగి చూసిన బిందు కనులలో ఆశ్చర్యం మెరిసింది. కరుణను చూడ్డానికి వచ్చాడా వైజాగ్ అబ్బాయి?
నా రూంలో ఉన్నాడు. ఇప్పుడా? చూడ్డానికా? ఆ ఇప్పుడే. అతను అమెరికా వెళ్తాట రీసెర్చ్కి. ఈ నెలాఖరులోనే పెళ్లి చేసుకుని కరుణను కూడా వెంటబెట్టుకుని వెళ్ళాలని తన అభిప్రాయం. అందుకే ఇంత హడావిడి. నేను వెళ్ళి కరుణను తీసుకొస్తాను. కానీ ఈ లోపల కాస్త కాఫీ కాచి ఇవ్వాలి. ఆకలి దహించుకుపోతోంది. అతనికి కూడా కాఫీయే చాలే. భలేవారే మీరు, కాఫీకి ఇంత అడగాలా ఏమిటి? అన్నం ఉంది, పెరుగుతో తినండి. కాఫీతో ఏం కడుపు నిండుతుంది? అతనికి కాఫీ పెడతాను. కాఫీ ఇచ్చి భోజనం చేసి కరుణ కోసం వెళ్తూ అన్నాడతడు. బిందు ఎలా ఉన్నాడు చూశావుగా? కరుణ అందానికి మెరుగు పెట్టేటట్లున్నాడు. సోషల్గా ఉంటాడనుకుంటానే. హమ్మయ్యా, నీకు నచ్చాడు కదా, ఓ పెద్ద బెంగ తీరిందిక. అదేమిటి నా అభిప్రాయం ఎందుకు? కరుణకు నచ్చాలి కానీ. నీ కళ్ళల్లో ఏం పరిగెడుతుందో చూసిగాని కరుణ తన ఇష్టం చెప్పదు. మొత్తానికి తెలుగు లెక్చరర్ అని రుజువు చేశారు. కరుణకి ఈ విషయంలో నేనేమీ సలహా ఇవ్వనండోయ్ అన్నది హిమబిందు నవ్వుతూ. పోనీ నా వైపు నుంచి ఇవ్వు. అతను మంచివాడనే మా ఫ్రెండ్ చెప్పాడు. ఉద్యోగం కూడా మంచిదే. ఫారిన్ వెళ్తున్నాడు కనుక నాకోసమైనా కరుణని ఒప్పించాలి. తను అంగీకరించినప్పుడు కదా ఈ భారతమంతా. ముందు కరుణను రానివ్వండి. అతడు వెళ్ళి కరుణను తీసుకొచ్చాడు. పెళ్లి కొడుకు రామకృష్ణకి కరుణ నచ్చిందని తెలిసిన తర్వాత హిమబిందుని నేరుగా పిలిచి అడిగాడు శ్యాంసుందర్ నెమ్మదిగా. ఏమంటున్నది కరుణ అని. తననే అడుగుదాం ఉండండి. కరుణ? అరే కరుణెందుకు బిందు నాతో చెప్పలేదు, సిగ్గుపడుతుందంటూ హిమబిందు దారికి అడ్డంగా నిల్చున్నాడతడు. అంత దగ్గరగా అతడు తన ఎదుట నిలబడేసరికి బిందు మనస్సు తడబడింది. సూటిగా తన కళ్ళల్లోకి చూస్తున్న అతని వంక చూడలేక తల వంచుకుంది. వైజాగ్ నుంచి వచ్చినప్పటి నుంచి అతని మాట తీరు తనకి వింతగా ఉంది. బిందు అంటూ ఆత్మీయంగా పిలవడం, మాటిమాటికి తన అభిప్రాయం అడగడం, ఏమాత్రం సంకోచం లేకుండా స్నేహితుడిలా మాట్లాడడం తనని ఇబ్బందిలో పెడుతున్నాయి. కానీ ఎందుకో మనసు తిరస్కరించలేకపోతున్నది. అడిగి చెప్తాను ఉండండి అంటూ హిమబిందు లోనికి వెళ్ళింది. తిరిగి వచ్చి కరుణ అంగీకారాన్ని తెలపగానే అతడు ఆనందంతో ఊగిపోయాడు. ఆ రోజునే అతడు గుంటూరు వెళ్ళాడు ఆ కబురు తల్లికి అందించడానికి. కరుణ కన్నా హిమబిందు హృదయాన దిగులు పెరిగిపోయింది. కరుణతో ఇక కలిసి ఉండడం ఎప్పటికో. ఎందుకిలా నా మనసు ఊగిపోతోంది? మాటిమాటికి నా కళ్ళల్లో తడిని పసిగట్టి కోపం తెచ్చుకునే కరుణని ఎలా వదిలి ఉండాలి? ఎందుకింత స్నేహం పెంచుకున్నాను తనతో? కరుణ, ఇక ఈ బిందు మీద అలిగేదెవరు? పోట్లాడేవాళ్లేరి? నా కళ్ళల్లో నవ్వు మెరిస్తే మనసు నిండుగా వెన్నెల నింపుకునే నీకు దూరంగా ఎలా ఉండగలను? నీకు బాధగానే ఉంటుంది నాకు తెలుసు. కానీ కొన్నాళ్లకింత బాధ ఉండదు. నీలా తోడుగా మరొకరుంటారు నీకు. ఆ సాహచర్యంలో ఈ హిమబిందు నీ హృదయాన ఎప్పుడో ఓసారి కరుణ అని పిలుస్తూ ఈ స్నేహాన్ని జ్ఞప్తికి తెస్తుంది. కానీ నాకో ఎవరున్నారు? లోలోన దిగులు దుఃఖమై వలయంలా తిరుగుతుందామెకు. మళ్ళీ శ్యాంసుందర్ వచ్చేసరికి 3 రోజులు పట్టింది. పెళ్లికి ముహూర్తం నిర్ణయించుకున్నారని, నెలాఖర్నే అని కరుణ 4 రోజుల్లో గుంటూరు వెళ్ళాలని చెప్పాడు. ఆ రోజంతా అన్యమనస్కంగానే ఉండిపోయారిద్దరు.
ఏదో మాట్లాడాలని తలెత్తుతుంది కరుణ. కానీ గొంతు పెగిలిరాదు. కళ్ళు తనకు తెలియకుండానే అశ్రుసిక్తాలవుతున్నాయి. కాలేజీకి వెళ్లేవారు వచ్చేవారు, కానీ ఎప్పటిలా వాదాలు కోపాలు లేవు. కరుణ వెళ్ళవలసిన రోజు రానే వచ్చింది. ఆ రాత్రి కరుణ వెక్కి వెక్కి ఏడ్చింది. హిమబిందు మీద వాలిపోయింది. ఎవరినెవరు ఓదార్చాలో తెలియకుండా పోయింది. ఎవరి పెదవులు కదిలినా దుఃఖం తప్ప శబ్దం రావడం లేదు. నిన్ను చూడకుండా ఎలా ఉండాలి బిందు? ఇప్పుడు ఇలాగే ఉంటుంది కరుణ, కొన్నాళ్లకి తేరుకుంటావు. అరే ఇంకా ఏడుస్తున్నావా? పద, బస్సు టైం అయిందట. ఉత్తరాలు రాయనా ఏమిటి అంటూ బిందు తన దిగులు నడుచుకుని ప్రయాణానికి తోడుపడింది. బస్సు కదిలిపోయింది. బిందు హృదయం శూన్యమైపోయినట్లు తోచింది. నిరుత్సాహంగా రిక్షాలో కూర్చుంది. ఇల్లు చేరిన తర్వాత ఒంటరితనం తనని మరింత కృంగదీసింది. అందుకే వెంటనే రికార్డు తీసుకుని హాస్టల్కి వెళ్ళిపోయింది. అక్కడ కొంతసేపు నలుగురితో కూర్చుని మాట్లాడితే మనసు శాంతించి కొంత తేరుకుంటుందన్న ఊహతో వెళ్ళింది. తన జీవితాన ఓ మధురమైన మరపురాని అధ్యాయం ముగిసినట్లయింది. స్నేహం ఇంకా గాఢమైనట్లు తోచిందామెకు ఆ సంఘటనతో. స్నేహానికి దగ్గర దూరం అనవసరం. క్షణంలో కరుణతో మాట్లాడే మనస్సుంది. కరుణ, అమెరికాలో కాదు నువ్వు జపాన్లో ఉన్నా మన స్నేహం మాసిపోదు. దూరాన్ని దగ్గర చేసే వంతెన స్నేహమని తెలిసి ఎందుకో మనస్సు సమాధాన పడలేకపోతోంది అనుకున్నదామె పడుకుంటూ. శ్యామ్ సుందర్ తిరిగొచ్చాడు. మళ్ళీ కాలేజీలో సెలవు లేనందువలన. అతన్ని చూడగానే హిమబిందుకి కరుణ ఎదుటే ఉన్నట్లనిపించింది. ఏమన్నది కరుణ అన్నది ఎదురు వెళ్ళి. నీకోసం ఎదురు చూస్తోంది. ఈ ఆదివారమే రమ్మని చెప్పమంది. రాకపోతే తనే వస్తుందట అన్నాడతడు. అంత పని చేస్తుంది నిజంగా వెళ్ళకపోతే మొండిఘటం. ఇంకా ఎంతో వివరంగా కరుణ తన గురించి ఏమన్నది తెలుసుకోవాలన్న ఉత్కంఠ బయలుదేరిందామెలో. కానీ శ్యామసుందర్ నవ్వుతాడేమోనని ఆ కుతూహలాన్ని అణిచివేసింది. కరుణ లేని ఆ ఇంట్లో గడపడం తనకెంతో దుర్భరంగా ఉంది. ఒక్కో క్షణంలో మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోతే బాగుంటుందని మనసు మొండిగా చెబుతోంది. కానీ ఇంతలోనే హాస్టల్కి వెళ్ళడం నచ్చడం లేదు. వార్డెన్ మళ్ళీ వెళ్ళిపోవు గదా అంటుంది అనుకున్నది. కానీ ఈ ఒంటరితనం తన మనసుని కోసివేస్తున్నది. చికాకు తప్ప ఆసక్తే కనిపించడం లేదు చదువులో. కొన్నిసార్లు విరక్తి కెరటంలా విరుచుకుపడుతున్నది తన మీద తనకే. శ్యామ్ సుందర్ 1-2 సార్లు హోటల్లో భోజనం చేసొచ్చాడు. అది ఆమెకెంతో కోపాన్ని కలిగించింది. అతనికని వండిన అన్నం కూర వృధాగా పోయాయి. రావడానికి టైం లేక అలా చేయవలసి వచ్చిందని అతడు చెప్పినా ఆమె కోపం తగ్గలేదు. ఆ కోపంతో ఆ రాత్రికి కిచెన్ తలుపులు తెరవలేదు. పొద్దుపోయి వచ్చిన శ్యామ్ సుందర్ కిచెన్లోకి వెళ్ళి చూశాడు. పాత్రలన్నీ బోర్లించి ఉన్నాయి. అతనికి ఆశ్చర్యం వేసింది. వెంటనే బయటికొచ్చి బిందుని పిలిచాడు. ఉపవాసం ఉందామా బిందు ఈవేళ అన్నాడు. నాకు ఆకలిగా లేదు, వండే ఓపిక లేదు. హోటల్ ఉందిగా మీకు? చిన్నపిల్లలా ఖచ్చితంగా చెబుతున్న ఆమె మాటలకు అతనికి నవ్వు వచ్చింది. ఆ హఠం తనకి ఆశ్చర్యాన్ని కలిగించింది. తలుపులు దగ్గరగా వేసి వెళ్ళిపోయాడు నవ్వుకుంటూ. అవును, నా కోసం బాధపడ్డానికి తనేమైనా కరుణ? వెళ్ళి హాయిగా హోటల్లో భోంచేస్తాడు. నా పిచ్చిగాని అతనికి ఎందుకుండాలి నా గురించి శ్రద్ధ? విరక్తిగా నవ్వుకుంది.
లైట్ వెలుగుతూనే ఉంది. ఆకలి నిద్రని నెట్టేస్తున్నది. అలాగే నీరసంగా కళ్ళు మూసుకుని పడుకుంది. కిచెన్ తాళం తీసిన చప్పుడైంది. అతడు వచ్చాడేమో అనుకుంది. 5-6 నిమిషాల తర్వాత తలుపు తట్టాడతను. అన్నం తిందాంరా బిందు, నీకెంతో ఇష్టమైన వంకాయ వేపుడు సాంబారు తెచ్చాను, చల్లారిపోతే తినలేం అంటూ మృదువుగా పిలిచాడు. తను హోటల్ నుంచి అన్నం తీసుకొచ్చాడని తెలియగానే ఆమె మనసు తేలిక పడింది. తెలియని సందడి లోలోన ఆరంభమైంది. అతని వెనకే వెళ్ళింది మరో మాట మాట్లాడకుండా. భోజనాలు ముగిసిన తర్వాత అతడింకా కిచెన్లోనే కూర్చుండిపోయాడు. హిమబిందు పాత్రలన్నీ కడిగి సర్దే వరకు ఏదో కబుర్లు చెప్పాడు. తాళం వేసిన తర్వాత అన్నాడు, కోపం వస్తే ఉపవాసం ఉండాలా బిందు? నాకెందుకు కోపం? ఎవరి మీద? కరుణ ఉంటే అవన్నీ. అయితే నేనున్నా లేనట్లేనన్నమాట అని నేననలేదే, పైకి చెప్పలేదనుకో. కానీ నువ్వు చేస్తున్నదేమిటి చెప్పు. మాట్లాడించినా మాట్లాడవు, కొన్నిసార్లు పిలిచినా వినిపించుకుని వినిపించినట్లు తలెత్తి కూడా చూడవు. కరుణ వెళ్ళింది, కనీసం ఒక్కసారైనా నాతో నవ్వుతూ మాట్లాడావేమో చెప్పు. పోనీ నేనిక్కడ ఉండడం ఇష్టం లేకుంటే చెప్పు బిందు, మరో చోటుకి వెళ్ళిపోతాను. భలేవారే మీరు. మొత్తానికి మీరు ఉండడం వల్ల నాకు వచ్చిన నష్టమేముంది? నేనెందుకంటానా మాట? అనలేవని తెలుసు, కానీ నాకు అనుమానంగా ఉంది. నేనెంత దగ్గరగా రావాలనుకుంటున్నానో నువ్వంత దూరంగా ఉంటున్నావు. ఆమె కళ్ళల్లో విస్మయం నిండుకొచ్చింది ఆ మాట వినగానే. ఉన్నట్లుండి ఆకస్మికంగా సంభాషణ కొత్త మలుపు తిరిగేసరికి తన అభిప్రాయం ఆమెకి అర్థం కాలేదు. మీరంటున్నది నాకు అర్థం కావడం లేదు. అర్థం చేసుకోవాలని నువ్వు ప్రయత్నించినదే ఎలా అర్థమవుతుంది? మరింత ఆశ్చర్యంతో అతని వైపు చూసింది. ఆ కళ్ళల్లో తన పైన గాఢానురాగం ఉన్నట్లు తోచింది. ఆ అనురాగం మెరుపులా మెరుస్తోంది. ఆ మెరుపు తన హృదయంలోకి దూసుకుపోయింది. క్షణంసేపు ఎన్నో ఊహలతో ఊగిపోయింది. ఆ తరువాత అతడేమీ మాట్లాడకుండానే వెళ్ళిపోయాడు. తనకి కోపం వచ్చినట్టుంది. నాకు దగ్గరగా వస్తున్నాడా? అలా అన్నాడెందుకు? ఏముంది అతని మనస్సులో? లోలోని ఊహల్ని మేలుకొల్పుతాడేమిటి? నేనెవర్ని, తానెవరు? నేను మాట్లాడినంత మాత్రాన తనకొచ్చిన నష్టం ఏమిటో అన్న ఊహలతోనే ఆ రాత్రి ఆమె ప్రశాంతంగా నిద్రపోయింది. ఆ ఊహలు ఆమె మనస్సుని జోకొట్టాయి. లేచి పడుతున్న దిగుల్ని అణచివేశాయి. ఉదయం లేచేసరికి పొద్దెక్కింది. నవ్వుతూ పలకరించాడతడు. రాత్రి బాగా నిద్ర పట్టిందనుకుంటాను బిందు, కరుణ కల్లోకొచ్చి ఉంటుందవునా? చిరుదరహాసం మెరిసింది ఆమె పెదవుల పైన. కరుణ పేరు వినిపించేసరికి హడావిడిగా వంట ముగించి కాలేజీకి వెళ్ళిపోయింది. సాయంత్రం శ్యాంసుందర్ ఇంటికొచ్చేసరికి ఆమె రూంలో పడుకుని ఉంది. అతడు పిలిచినా పలకలేదు. దగ్గరగా వచ్చి చూశాడతడు. బిందు, పడుకున్నావేమిటి? తలనొప్పిగా ఉందా అన్నాడు కుర్చీలో కూర్చుని.
కుర్చీ లాగిన చప్పుడుకు ఆమెకు మెలకువ వచ్చింది. కళ్ళు జ్యోతుల్లా ఎర్రబారాయి. తలనొప్పి, కొంచెం టెంపరేచర్ ఉన్నట్లుంది నీరసంగా వినిపించింది కంఠం. టెంపరేచర్ ఉందా? ఏది అంటూ నుదుటి మీద చెయ్యి ఉంచి చూశాడు. ఆ వేడి భరించలేక వెంటనే చేయి తీసేశాడు. కొంచెమేం కర్మ, మండిపోతోంది, డాక్టర్ని పిలుచుకొస్తాను అని వెళ్ళిపోయాడు వెంటనే. డాక్టర్ వచ్చి పరీక్షించి ఇంజెక్షన్ ఇచ్చాడు. టాబ్లెట్స్ ఇచ్చి బయటకు వచ్చిన తర్వాత అన్నాడు శ్యామ్ సుందర్తో, టెంపరేచర్ తెల్లవారే లోపల తగ్గిపోతుంది, దానికేం కంగారు పడనవసరం లేదు. కానీ చాలా వీక్గా ఉందోయ్ మీ మిసెస్, టానిక్లు వాడాలి, లేకపోతే ఈ వీక్నెస్ మరో రోగానికి దారితీయవచ్చు. శ్యామ్ సుందర్ నోట మాట రాలేదు. డాక్టర్ మిసెస్ అనగానే కాదని చెప్పాలని కూడా తోచలేదు అతనికి ఆ క్షణంలో. ఆ మాటకు బిందుకు కూడా వినబడుతుందని అతనికి తెలుసు. అందుకే అలా నిలుచుండిపోయాడతడు విగ్రహంలా క్షణమాత్రం. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత కూడా అతడు చాలాసేపటి వరకు లోపలికి వెళ్ళలేకపోయాడు. చేతిలో ఉన్న టాబ్లెట్స్ వంక చూసి లోనికి వెళ్ళాడు ఇవ్వడానికి. అటువైపు తిరిగి పడుకుందామే. మంచినీళ్లు వంచాడు కూజాలో నుంచి గ్లాసులోకి. ఆ శబ్దానికి ఇటువైపు తిరిగి టాబ్లెట్స్ అందుకొని మౌనంగా మంచినీళ్లు తాగి పడుకుంది. ఆమె ముఖం వాడిపోయింది. ఆ మాట విన్నదని తెలిసిపోయింది పూర్తిగా. హోటల్కి వెళ్ళి కాఫీ తెచ్చాడు కొంతసేపటికి. కాఫీ ఇవ్వనా బిందు అన్నాడు. ఇప్పుడు లేవలేను, అక్కడుంచండి టేబుల్ మీద, తర్వాత తాగుతాను అన్నదామె గోడవైపు నుంచి ముఖం తిప్పకుండానే. ఓ నిమిషం అలాగే నిలబడ్డాడతడు. ఆ తర్వాత నెమ్మదిగా తలుపులు వేసి తన గదిలోకి వెళ్ళిపోయాడు. రాత్రి భోజనానికి కూడా వెళ్ళలేదతడు. 10 గంటలకు వచ్చి చూశాడు. అతని పాదాల చప్పుడు వినిపించి కళ్ళు మూసుకున్నదామె. నిద్రపోతున్నదన్న ఊహతో వంగి నుదుటి మీద చేయి ఉంచి చూశాడు. అబ్బా, ఇంకా తగ్గలేదే నెమ్మదిగా అనుకున్నాడు. ఫ్లాస్కు తీసి చూశాడు. కాఫీ అలాగే ఉంది. బిందు లే, కాఫీ తాగనే లేదేమిటి అంటూ లేపి గ్లాస్ అందించాడు. తలనొప్పి తగ్గిందా? టెంపరేచర్ ఉందనుకుంటూనే ఇంకా అడిగాడు. బిందు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. గమనించి గమనించినట్లు ఊరుకున్నాడతడు. మౌనంగా తగ్గిందన్నట్లు తల ఊపింది. ఇంకా తగ్గుతుందిలే, మరో టాబ్లెట్ ఉందిగా, అది వేసుకుంటే పూర్తిగా జారిపోతుంది టెంపరేచర్. మీరు అన్నం తిన్నట్టు లేదే అన్నదామె కొంతసేపటికి. ఒక పూట తినకపోతే ఏం పోయిందిలే అన్నాడు. కానీ అతడు తన మూలాన్నే హోటల్కి వెళ్ళలేకపోయాడని గ్రహించింది. వెళితే తనకే అవసరం వస్తుందో, ఒంటరిగా ఉండలేదేమో నన్న ఊహతోనే అలా ఉండిపోయాడు. మళ్ళీ 12 గంటలకొచ్చి లేపి టాబ్లెట్ ఇచ్చాడు. అంతవరకు అతడు మేల్కొనే ఉన్నట్లు అతని కళ్ళే చెబుతున్నాయి. ఆమె మనస్సులో అవ్యక్తమైన భావమేదో జల్లుమంది వీణలా. అంత రాత్రి వరకు అతను తన కోసం మేల్కొని ఉన్నాడన్న భావం ఆమెలో సంచలనం కలిగించింది. ఉదయం లేవగానే కాఫీ ఉంది ఫ్లాస్క్లో, ముఖం కడుక్కో బిందు అంటూ వచ్చాడు. అంత నీరసంలోనూ అతని అభిమానం ఆమెకెంతో బలం కలిగించింది. వేకువనే లేచి హోటల్కి వెళ్ళి కాఫీ తీసుకుని వచ్చాడతను. హోటల్ సుమారు మైలుంటుంది అక్కడికి. ఇంత శ్రమ తన కోసమే అన్న భావం మనసున్న పొంగుతున్న సందడికి తీయదనాన్ని అద్దింది.
గుమ్మం దగ్గర తూలిపోతుంటే వెంటనే వెనుకగా వచ్చి పట్టుకున్నాడు ఆతృతతో. జ్వరము, నీరసము, మనోవ్యాకులత ఆమెను కృంగదీశాయి. కళ్ళు తిరుగుతున్నట్లయింది. ఆ పైన 5-6 క్షణాలు అంతా గాఢాంధకారం అలముకుపోయినట్లయి అతని భుజం మీద వాలిపోయింది. అతడెంతో ఆతృతతో కదిలిపోయాడు. తన కంఠం నుంచి వెలువడుతున్న ఆతృత, అనురాగం ఆమె మనసుని మరింత పరవశింపజేశాయి. ఆ నీరసంలోనే అతని మాటలు వినిపించుతూనే ఉన్నాయి. మృదువైన ఆ స్పర్శ ఎంతో హాయిగా ఉందామెకు. కానీ మాట పెగలడం లేదు. నెమ్మదిగా తన భారమంతా అతనే మోస్తూ తీసుకుని వెళ్ళి మంచం మీద పడుకోబెట్టాడు. ముఖం మీద అస్తవ్యస్తంగా పడి ఉన్న జుత్తును పైకి సర్దాడు. పక్కనే కూర్చుండిపోయాడు. ఆమె ముఖం వంకే చూస్తూ అతనికి ఆ క్షణాల్లో ఆమె పసిపాపలా కనిపించింది. బిందు, ఎలా ఉంది? కళ్ళు తిరిగాయా? కొంచెం కాఫీ తాగుతావా? ఆ కంఠాన లాలన, అనురాగభరితమైన అభిమానం, ఆ రెండు ఆమె హృదయాన్ని నవనీతం కన్నా కోమలం చేసివేశాయి. అప్రయత్నంగానే ఆ కనుల నుంచి అశ్రుబిందువులు జారిపడ్డాయి. ఆ దృశ్యం అతణ్ణి మరింత కదిలించి వేసింది. అంతవరకు ఉన్న దూరం తొలగిపోయి ఆమె తనకెన్నో జన్మల నుంచి మధురానురాగం అందించుతున్న స్నేహమయిలా గోచరించింది. వెల్లువలా పొంగింది లోలోన దాగి ఉన్న అనురాగం ఆర్నవమై. ఎప్పటికో కళ్ళు తెరిచిన ఆమె దృష్టికతడు మరింత సుందరంగా అగుపించాడు. చెంపల మీద జారిన అశ్రుబిందువుల్ని తుడుస్తుంటే కాదని వారించాలనుకుంది సిగ్గుతో. కానీ మనసు నుంచి మాటే రాలేదు. కాఫీ ఇచ్చి అతడు టాబ్లెట్ తీసుకుని రావడానికి బజారుకు వెళ్ళాడు. హిమబిందు మనసెంతో హాయిగా ఉంది. ఏమనుకుంటుందో తన మనస్సు. నా ఊహల్లో ఊగుతున్న తీయదనం తెలిసిపోయిందేమో. ఎందుకిలా నన్ను నన్నుగా నిలవనీయడం లేదీ హృదయం? తన కళ్ళు చెమర్చాయి ఎందుకో. అతని మనస్సు ఇంత చేరువవుతోంది నాకు ఎందుకు? ఆ మాటల్లో నా కోసం ఎంత ఆత్మీయత ఉంది. శ్యామ్, నీ మనసు మధురమైనది. అది నన్ను సున్నితంగా బంధించుతుంది. నా దుఃఖం ఆవిరైపోతున్నది నీ స్నేహంతో. ఎందుకింత చేరువగా వస్తున్నావు? నా స్నేహం నీకేం పంచిపెడుతుందని నీ ఊహ? కానీ నా బ్రతుకే. గడ్డకడుతున్న దుఃఖం మళ్లీ కరిగి పైకి పొంగిందామె కంఠాన ఆ ఊహలతో. వస్తూ వస్తూ డాక్టర్ని కూడా వెంటబెట్టుకొచ్చాడు శ్యాంసుందర్. డాక్టర్ని చూసి లేని ఓపిక తెచ్చుకుని లేచి కూర్చుంది హిమబిందు. ఇంజెక్షన్ ఇచ్చి కంగారు పడనవసరం లేదని విశ్రాంతి తీసుకోమని చెప్పి సెలవు తీసుకున్నాడు డాక్టర్. మళ్ళీ డాక్టర్ని తీసుకొచ్చారెందుకు? జ్వరం లేదుగా అన్నదామె. ఏమో, మళ్ళీ సాయంత్రం వస్తుందేమో, ముందే జాగ్రత్త పడితే బాగుంటుంది కదా. ఫీజు ఎక్కువవుతుందని భయపడుతున్నావా ఏమిటి? నేనే పిలిపించాను గనక బిల్లు నేనే ఇస్తానులే, భయపడకు అన్నాడతను నవ్వుతూ. అదేమిటి ఫీజు మీరెందుకు ఇవ్వడం? ఏం నేనెందుకు ఇవ్వకూడదు? ఈ మాత్రం రుణపడి ఉంటేనే మంచిది. వచ్చే జన్మలో మళ్ళీ స్నేహితులం కావచ్చు అతడు నవ్వుతూ అన్నాడు. ఆ నవ్వులో పరిహాసం లేదని గ్రహించిందామె. అందుకే వారించాలని కదలబోతున్న పెదవులు ఆగిపోయాయి వెంటనే.
ఇంత మాత్రానికే వద్దని చెబితే అతని మనసు చిన్నబోతుందేమో అనుకున్నదామె. కళ్ళు మూసుకుని పడుకుని ఉన్న ఆమెను మృదువుగా పిలిచాడు. బిందు, నిద్ర ఇంద బత్తాయి రసం తాగు, కొంచెం ఓపిగ్గా ఉంటుంది అంటూ. మీరు మరీ చిన్నపిల్లని చేస్తున్నారు నన్ను. ఒక్కరోజు జ్వరానికి నాకేమీ కాదులేండి. అయినా ఇప్పుడు మిమ్మల్ని పళ్ళు తెమ్మన్నదెవరు? నిన్నిలా వద్దని అనమంటున్నదెవరసలు? ఆ మాటతో నవ్వాపుకోలేకపోయిందామె. మాట్లాడకుండా అందుకుంది గ్లాసుని. ఎందుకింత మృదువుగా మందలించుతున్నావు శ్యామ్ ఈ బిందుని? నీ ముందు నవ్వకుండా ఉండలేదు నా మనసు క్షణమైనా. ఇంద్రజాలం గాని తెలుసా ఏమిటి నీకు? ఏమో నాకెందుకో భయంగా ఉంది. ఇంత దగ్గరగా వచ్చి నా హృదయానికి ఇలా ఆనందాన్ని అందించుతున్నావు. ఎలా ఎలా ఉంటుందో, ఏమవుతుందో ఈ అనుబంధం. ఆలోచన తెగలేదు. అంతలోనే వచ్చాడు మళ్ళీ శ్యామ్. కాలేజీకి వెళ్ళడానికి కాబోలు హుందాగా నీటుగా తెల్లని దుస్తుల్లో తయారై వచ్చాడు. అరే, ఇంకా తాగనే లేదా? ఇదో బిందు, ఇలా అయితే ఇక కరుణ పెళ్ళికి ఎలా వెళ్తాం చెప్పు? ఎల్లుండే వెళ్ళాలని తెలుసా? ప్లీజ్ బిందు, కరుణ కోసమైనా కాస్త మనిషివిగా ఈ 2 రోజుల్లో. పోనీ నన్ను వదిలేసేయ్, మీతోనే రావాలా నేను కూడా? ఏం రాకూడదా? విరోధినా నేను అని అనలేదే నేను. మీకు నాతో పోట్లాడడం ఇష్టమనుకుంటానే. మరేం చెయ్యాలి? స్నేహం కుదరని వాళ్లతో యుద్ధం తప్పదు మరి. ఆ యుద్ధంలో నేనే ఓడిపోతున్నానేమో. ఆ ఓటమి వలన నీకేమీ నష్టం రాదేమో బిందు, అందుకే ఒప్పుకుంటున్నావు ఓటమిని మనస్ఫూర్తిగా. ఆ మాట ఆమె హృదయం లోలోనికి చొచ్చుకుపోయి విద్యుత్తులా నరనరానికి పాకిపోయింది. నా మనసున ఏ మూల ఏ ఊహ ఉన్నదో తనకి వినిపించకుండా దాచుకోలేకపోతున్నానా అనుకుంటూ పైకన్నది తరువాత, నా మనసెందుకో నా మాట వినడం లేదసలు. కొన్ని క్షణాల్లో నన్ను నన్నుగా నిలువనీయడం లేదు. అంధకారం తప్ప అక్కడేమీ లేదేమో అనిపించుతోంది. ఇంకా మనస్ఫూర్తిగా ఎలా ఒప్పుకోగలను దేన్నైనా? మనసు కోతి వంటిది, మామూలు కోతి కాదు. కళ్ళు తాగింది, తేలు కుట్టింది, ఆ పైన దయ్యం పట్టింది. ఇలాగే ఉందా బిందు నీ మనసు కూడా? మీరు నన్ను మరీ ఆటలు పట్టిస్తున్నారు. నా మనసు కోతి కావచ్చు, కానీ కళ్ళు తాగలేదు, తేలు కుట్టలేదు, దయ్యం పట్టలేదు దానికి అంటావు అంతేనా? కోప్పడకు మరి, నిజం చెప్తున్నాను. కోరిక కళ్ళు వంటిది బిందు. మరి ఏ కోరిక లేదా నీ మనసులో? బాగుంది, నన్ను శల్యపరీక్ష చేస్తున్నారే. సరే మరి తేలు కుట్టిందన్నారు, దయ్యం పట్టిందన్నారు, ఎలాగో చెప్పండి. కోరిక ఉన్నప్పుడు అసూయ, దుఃఖం తప్పకుండా ఉంటాయి. అదే తేలు దయ్యం అవుతాయి. మరెలా లాలించాలి మనసుని? ఆ సంశయం మహాబాహో మనోదుర్నిగ్రహం చలం అభ్యాసేనత్తు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే అంటాడు కృష్ణుడు నీలాగే అర్జునుడు అడిగినప్పుడు. అంటే ఈ మనస్సు కోతి వంటిదే, అతి చంచల స్వభావం కలదే, కానీ అభ్యాసం చేత వైరాగ్యం చేత అది మన మాట వింటుంది.
పసిపాపలా శ్రద్ధగా అతని వంకే చూస్తూ వింటున్నదామె. మరింకా నేను వెళ్తాను, ఊరికే ఆలోచనలు పెంచుకోకు బిందు అంటూ వాచి చూసుకుని టైం అయిందని వెళ్ళిపోయాడు. అతడు కనిపించినంతవరకు అలాగే చూస్తూ ఉండిపోయింది. శ్యామ్, నీకెలా తెలిసింది నా మనసు? క్షణంలో నా ఊహల్లో ఇంద్రధనస్సుని సృజించుతున్నావు. ఎలా చెప్పాలి నీకు? అబ్బా, చెప్పకుండా ఎన్నాళ్ళు దాచుకోగలను? ఎందుకిలా వసంతం నింపుతున్నావు నా కలల్లో? ఈ పువ్వు ఇలా వాడిపోకూడదా? ఎందుకింత సుగంధాన్ని అద్దుతున్నావు మాటిమాటికి? వెన్నెల కన్నా చల్లని హాయి ఉంది శ్యామ్ నీ స్నేహంలో. కానీ ఎక్కడ దాచుకోను ఆ బంధాన్ని? ఈ హృదయాన ఏం ఉంది? శూన్యమని నీకెలా చెప్పాలి? తీయని ఆ ఊహల్లో అతనికెంతో చేరువైనట్లు మనసు అన్నీ విప్పు చెప్పుకుంది. ఆదివారం గుంటూరుకు ప్రయాణం అవ్వక తప్పలేదామెకి. శ్యామ్ సుందర్ ఎంతో చెప్పి ఒప్పించాడు. 4 రోజుల ముందే ఎందుకు లెద్దురు అని ఆమె అన్నది. ఇదిగో బిందు, నీకిక్కడ ఒక్కదానికి ఏం తోస్తుంది చెప్పు? ముందు నా మనసు నిలవదు. నేను వెళ్ళాక నువ్వు ఓ పూటే భోజనం చేసి మరో పూట కడుపు మార్చుకుంటావు. అదలా ఉంచు. నిన్నసలు ఒంటరిగా ఉండనివ్వను. అలా ఉంటే మళ్ళీ నేనొచ్చాక ఎవరు మీరు అంటావు. పోండి, మీదంతా చోద్యం నవ్విందామె. ఇలా ఎందుకు నవ్వవు బిందు నువ్వెప్పుడు? నీ కళ్ళు ఎంత అందంగా మెరిశాయో తెలుసా ఈ నవ్వుతో? నా కళ్ళల్లో అందం విరిసిందా శ్యామ్? నిన్నెలా వారించాలి? నీ ముందు నా హృది పురివిప్పిన మయూరమవుతుంది. ఏవో ఆశలు చివురించుతున్నాయి మళ్ళీ లోలోన అని పైకనలేక సిగ్గుతో కళ్ళు దించుకున్నదామె. మీరో సిఐడి అయ్యారు నాకు, నవ్వనియ్యరు. నలుసు పడి కంట్లో నీరు తిరిగినా నమ్మరు. సరే పదండి అంగీకరించిందామె ప్రయాణానికి. ఆ ప్రయాణంలో ఆమె హృదయాన చల్లని జల్లులెన్నో కురిశాయి. తీయని ఊహలెన్నో మల్లియలై విరిశాయి. బిందు, ఈ సీట్లో కూర్చో, ఎదురుగా చక్కగా మాట్లాడుకోవచ్చు. మళ్ళీ బోరు కొట్టింది మీ అన్నయ్యతో ప్రయాణం అంటావు అంటూ నవ్వించేవాడు. ఏం తెమ్మంటావు తినడానికి? ఆపిల్స్ బాగున్నాయి, తెస్తానుండు అంటూ దిగి వెళ్తాడు మరోసారి. నిజంగా చాలా చిక్కిపోయావు బిందు నువ్వు ఈ జ్వరంతో. శ్యామ్, ఎందుకు ఇంత అనురాగం ఈ బిందు పైన నీకు? ఇంత తీయనిదా నీ స్నేహం? భరించలేక నా హృదయం పగిలిపోతుందేమో. ఆమె మనస్సు పులకించిపోయింది అతని ఆత్మీయతకి. ఆమె శరీరం అలసిపోయింది, కానీ మనసున హాయి నిండింది. పేరుకుంటున్న నిరాశ కరిగిపోయింది. కరుణ వాకిట్లోనే ఎదురైంది. ఆమె కళ్ళు ఆనందంతో చెమర్చాయి. బిందు మాట్లాడలేక కౌగిలించుకుంది ఆప్యాయంగా. హిమబిందు కనులలోనూ తడి మెరిసింది. కరుణను చూడగానే ఆ తడిలో ఆనందము ఉంది, బాధ తొంగి చూసింది. ఎన్నేళ్ళు అయినట్లుంది కరుణ మనం కలుసుకుని అన్నదామె లోనికి వెళ్తూ. కరుణ ఆ వేగం ఇంకా ఆరనేలేదు. ఆ కనులలో అశ్రుబిందువులు ఉండి ఉండి మెరుస్తూనే ఉన్నాయి.
ఆ రోజంతా ఎన్ని కబుర్లు చెప్పుకున్నా తరగనే లేదు ఆ ఇరువురికి. ఆ కబుర్లలో శ్యామ్ సుందర్ ఎక్కువగా కదిలాడు. కరుణకది వింతగా తోచింది. కానీ స్నేహితురాల్ని చూసిన ఆనందంలో కరిగిపోయిందా విస్మయం. ఆ 4 రోజులు 4 క్షణాలయ్యాయి ఆ ఇరువురికి. ఉత్సాహం ఊయలలూగుతోంది హిమబిందు హృదయాన. శ్యామ్ సుందర్ కంతగా సమయం చిక్కడం లేదు బిందుతో మాట్లాడడానికి. అయినా రాత్రి భోజనాలు చేస్తున్నప్పుడు ఎంతోసేపు కరుణతో బిందుతో మాట్లాడుతూ కూర్చునేవాడు. కథ కొనసాగుతుంది.